నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్, మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ నిరుద్యోగుల కోసం ఒక మంచి పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదే Rajiv Yuva Vikasam. సో ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఈ పథకాన్ని అందించే విధంగా రూపొందిస్తూ ఈ పథకాన్ని మార్చి పదిహేడో తారీఖు రోజు నుంచి లాంచ్ చేస్తూ మార్చి పదిహేడు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు కూడా ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ ఐదో తారీఖు వరకు ఈ దరఖాస్తులు అనేవి కొనసాగుతాయి. సో దీనికి ఎట్లా దరఖాస్తు చేయాలి, ఎవరు అర్హులు, ఏ విధమైనటువంటి ఉంటాయి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు పూర్తిగా చివరిదాకా చూస్తే మీ మొబైల్లోనే, మీ అరిచేతిలోనే కేవలం ఐదు నిమిషాలలోనే ఎలాంటి రూపాయి ఫీజు లేకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని మినిమం లక్ష రూపాయల నుంచి మ్యాక్సిమం నాలుగు లక్షల వరకు ఎనభై శాతం సబ్సిడీతో మీరు రుణాన్ని పొందొచ్చు. గవర్నమెంట్ డబ్బులు ఇస్తూ మీకు కావాల్సినటువంటి ఏదైతే మీరు కోరుకుంటారో దాన్ని, ఆ ఎక్విప్మెంట్ను మీకు అందజేస్తూ, లోన్ ద్వారా అందజేస్తూ మీకు ఒక ఉపాధిని కల్పించేటువంటి గొప్ప పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అదే రాజీవ్ యువ వికాస పథకం. ఇక విషయంలోకి వెళ్ళే ముందు చిన్న విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయరి. చాలా క్లియర్గా ఏ మీకు ఏది అవసరమో ఈ పథకానికి సంబంధించిందే కాకుండా ఇంకా నిరుద్యోగులకు, ఉద్యోగార్థులకు ఏదైతే అవసరమో అదంతా కూడా గత తొమ్మిది సంవత్సరాల నుంచి నేను మీకు అందజేస్తున్నా, ఇంకా అందజేస్తూనే ఉంటా. మీకు ఏ విధమైనటువంటి డౌట్లు ఉన్నా కామెంట్లో తెలియజేయండి. మీ కామెంట్లు అన్నీ కలిపి కూడా నేను సపరేట్ వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ చేసే విధానాన్ని ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఎందుకంటే అప్లికేషన్ చేసేటప్పుడే ఆ అప్లికేషన్లో ఏమేమి ఉన్నాయి, ఏ కాంపోనెంట్ కింద ఏ ఏ స్కీమ్ అంటే అన్ని స్కీములలో ఏ ఏ కాంపోనెంట్ కింద ఏవేవి వస్తాయి, దానికి అమౌంట్ ఎంత, దానికి కావాల్సిన ఏంటి, అవన్నీ కూడా అప్లికేషన్ చేసేటప్పుడు మనకు క్లియర్గా అర్థమైపోతాయి. కాబట్టి నేను ఒక అప్లికేషన్ చేస్తూ, ఒక అప్లికేషన్ ఫిల్ చేస్తూ ఏమేమి అడుగుతుంది, మీరు ఇక్కడ ఏం చేయాలి, చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం రాయాలి, ఏం రాయొద్దు అనే వివరాలన్నీ కూడా నేను స్క్రీన్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇక ఈ Rajiv Yuva Vikasam పథకంకి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గూగుల్లో మీరు ఏ మొబైల్ అయినా సరే, ఏ సిస్టమ్ అయినా సరే, ల్యాప్టాప్ అయినా సరే, ఏదైనా సరే గూగుల్లో ఓబిఎంఎంఎస్ ఓబిఎంఎంఎస్ అని సెర్చ్ చేయండి. దీనికి సంబంధించి ఈ విధంగా కనిపిస్తూ ఉన్నది O B M M S centre for good governance అని కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇది కాక వేరే వెబ్సైట్లు కూడా వస్తాయి, అదేది కాదు. చూడండి ఇక్కడ పైన H T T P T S O B M M S dot C G G dot gov dot in అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. మిగతా వాటిపైన క్లిక్ చేస్తే కొద్దిగా స్కామర్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వస్తుంది సెకండ్ విండో. ఇందులో మెయిన్ వెబ్సైట్కి వెళ్ళాలంటే సెకండ్ది, మనం ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేయాలి అని అంటే ఫస్ట్ది for Rajiv Yuva Vikasam scheme registration click here అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయాలి. సో దీనిపైన క్లిక్ చేయగానే Rajiv Yuva Vikasam స్కీమ్కు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ ఇక్కడ లింక్స్ ఉంటాయి. ఎస్సీలకు, ఎస్టీలకు, ఎంబీసీలకు, బీసీలకు, corporation, M F C, C M F C and B C federations. So అందరికీ కూడా ఇక్కడనే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయగానే మళ్ళీ అవన్నీ కూడా మనకు వన్ బై వన్ ఇక్కడ విండోలుగా ఓపెన్ అవుతాయి. ఫస్ట్దేమో ఎస్సీ corporation, సెకండ్దేమో ఎస్టీ corporation, మూడోదేమో బీసీ corporation, నాలుగోది ఎంబీసీ రిజిస్ట్రేషన్, ఇక్కడ B C federation registration, minority registration, Christian minority registration. So మీరు దేనికోసం అప్లై చేసుకుంటా అంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను మీకు వివరించేందుకు బీసీ కార్పొరేషన్కి సంబంధించి బీసీలు ఎవరైతే ఉన్నారో, బీసీఏ కానీ, బీ కానీ, సి కానీ, డి కానీ, ఈ కానీ ఎవరైనా సరే బీసీలు ఎవరైతే ఉన్నారో సో బీసీలకు సంబంధించి బీసీ corporation రిజిస్ట్రేషన్ ఫామ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనిపైన క్లిక్ చేయగానే బీసీ రిజిస్ట్రేషన్ ఫాము అప్లికేషన్ ఫామ్లో మొదటి పేజీ ఓపెన్ అవుతుందండి. దీని తర్వాత రెండో పేజీ ఉంటుంది. రెండో పేజీలో మనకు సబ్మిట్ బటన్ వస్తుంది. ఇక్కడ మొదటి పేజీలో అన్ని క్లారిటీగా క్లియర్గా ఎంట్రీ చేస్తేనే రెండో పేజీలోకి వస్తుంది. జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఏమేమి అడుగుతుందంటే నేమ్ యాజ్ పర్ ఆధార్ అంటుండు. అంటే ఆధార్ కార్డు ప్రకారం దరఖాస్తుదారుని పేరు. మీరు చదువుకున్న వాళ్ళైతే ఎస్ఎస్సి ప్రకారం నింపుతాం మనం ఎప్పుడు కానీ, జాబ్ అప్లికేషన్లు కానీ ఏవైనా కూడా. కానీ ఇక్కడ ఆధార్ కార్డు ప్రకారమే నింపమంటుండు. ఆధార్ కార్డులో ఎట్లుంటే అట్లనే నింపాలి. ఇక్కడ ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు కొంతమంది పెళ్ళైన వాళ్ళు మారాయి. సో ఆధార్ కార్డులో ఎట్లుంటే అట్లనే నింపండి. అండ్ ఆధార్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఫుడ్ సెక్యూరిటీ కార్డు అనేది ఇక్కడ జనరేట్ అవుతుందండి. ఒకవేళ మీ నంబర్ పైన, మీ ఆధార్ కార్డు నంబర్ పైన ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేకపోతే ఈ అప్లికేషన్ చేసుకోవడానికి ఇప్పుడైతే అందుబాటులో లేదు. నేను నాకు సంబంధించి ఒక అప్లికేషన్ చేసినప్పుడు ఈ ఎర్రర్ వచ్చింది, దీనికి సొల్యూషన్ అయితే లేదు. నేను త్వరలోనే నాకు సంబంధించి నాకు తెలిసినటువంటి పై ఆఫీసర్లను అడిగి కనుక్కొని మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. ఇక్కడ నాకే డౌట్ వచ్చింది, మీకు కూడా ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్లో తెలియజేయండి. పూర్తిగా అయిపోయిన తర్వాత, ఈ వీడియో అంతా పూర్తి అయిపోయిన తర్వాత చూసిన తర్వాత లాస్ట్కు తెలియజేయండి. ఇక లబ్ధిదారుడి రకం ఇండివిజువల్ అని ఉంటుంది. ఇక్కడ సహాయం అని చెప్పేసి ఏదైతే ఉంటుందో అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఫిల్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ పేరు, ఆధార్ నంబరు ఎంటర్ చేయగానే ఇక్కడ ఆహార భద్రత కార్డు అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. సో అది మీకు ఒకసారి నేను చూపిస్తాను. నేను ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు రాసి నేను ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన, ఎంటర్ చేసి బయట ఇట్లా క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా రిఫ్రెష్ అయ్యి ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటే ఆహార భద్రత కార్డుకు సంబంధించినటువంటి నంబర్ ఇక్కడ జనరేట్ అవుతుంది. అంటే ఆల్రెడీ ఉన్నది మాత్రమే ఇక్కడ చూపిస్తుంది, లేని వాళ్ళకి చూపిస్తలేదు. అండ్ బెనిఫిషరీ టైప్ అంటే లబ్ధిదారుడి రకం, ఇక్కడ ఒకటే ఆప్షన్ ఉంది, ఇండివిజువల్, నో డౌట్, ఇది సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఆర్థిక సహాయం రకం, ఆర్థిక సహాయం ఎక్కడి నుంచి చేయాలి, బ్యాంకు లింక్డ్ స్కీమ్స్. అండ్ ఇంకో స్కీమ్ కూడా ఉంటుంది కానీ ఇది అందరికీ లేదు, కొందరికే ఉన్నది. ఒకసారి స్కీమ్స్ దేనికి అప్లై చేసుకోవాలి, నాకు ఏది అవసరం అనేది మీరే ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే ఆన్లైన్లో అప్లికేషన్ చేయండి. ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయనేది నేను డిస్క్రిప్షన్లో మొత్తం తెలుగులోనే రాసి పెట్టినా, అది చూసుకోండి. అండ్ ప్రభుత్వం కూడా పాంప్లెంట్ల ద్వారా మీకు తెలియజేస్తున్నది చూసుకోండి. వాట్సాప్ గ్రూప్ల ద్వారా, టెలిగ్రామ్ గ్రూప్ల ద్వారా చాలా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి మీకు సూటేబుల్ అయ్యేటువంటి పథకాన్ని చూసుకునే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి అప్లికేషన్ చేస్తే మళ్ళీ ఇంకో అప్లికేషన్ తీసుకునేటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే ఇక్కడ ఆధార్ కార్డు తప్పు పెట్టినా తీసుకుంటలేదు, ఆధార్ కార్డు పైన ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేకున్నా తీసుకుంటలేదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే ఒక స్కీమ్ను సెలెక్ట్ చేసుకునే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి. బ్యాంకు లింక్డ్ స్కీమ్స్ సెలెక్ట్ చేసుకోండి సెకండ్ దాంట్లో. ఈ సెలెక్ట్ చేసుకోగానే సెక్టార్ అని వస్తుంది. ఈ సెక్టార్ అంటే ఇందులో ఏడెనిమిది రకాలు ఉన్నాయి. One two three four five six seven ఏడు రకాలు ఉన్నాయి. ఇందులో అగ్రికల్చర్ సెక్టార్ ఉంది, agro based units, animal husbandry, horticulture, industrial service business and minor irrigation, transport sector. So for example మనం ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అనుకున్నాం అనుకోండి. ఈ ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో ఏమేమి ఉంటాయి? ఆటో కానీ, కార్ కానీ, ట్రాక్టర్ కానీ ఇట్లాంటివి కావాలనుకుంటే కార్ కావాలంటే కార్ సెలెక్ట్ చేసుకోవచ్చు. దీనికి సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ మినిమం యూనిట్ కాస్ట్ ఎంత ఉన్నది అనేది వస్తుంది, మ్యాక్సిమం ఎంత ఉన్నది అనేది ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అంటే మీకు ఇచ్చేటువంటి రుణము రెండు లక్షలకు తగ్గకుండా నాలుగు లక్షలకు మించకుండా మీకు రుణం ఇస్తారనేది దీని సారాంశం. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కాకుండా ఎక్కువ ఏమున్నాయంటే ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ దాంట్లో ఎక్కువగా ఉన్నాయండి. ఇది ఒకసారి చూసినట్లయితే దీన్ని సెలెక్ట్ చేసుకోగానే అందులో ఉన్నటువంటి ఇక్కడ చూపిస్తే చూడండి, ఇందులో అరవై డెబ్బై రకాలు ఉన్నాయి. ఇవి ఎప్పటికప్పుడు మారుతూ కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నాయి. కొత్త ఏమన్నా కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకుంటే ప్రభుత్వం కూడా ఈ లిస్టును మారుస్తుందని కూడా మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇందులో చూడండి, డిష్ ఉంది, D T H, D T P, D T P and internet xerox centre అంటే ఆన్లైన్ సెంటర్ పెట్టుకోవాలనుకుంటే, అండ్ కోకోనట్ కొబ్బరికాయల బిజినెస్ కానీ, కాఫీ హోటల్ పెట్టుకోవాలంటే, కంప్యూటర్ హార్డ్వేర్ సెంటర్ పెట్టుకోవాలనుకుంటే, సో ఇట్లా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో స్కీమ్స్ అనేవి ఉన్నాయి. ఆడోళ్ళకు కూడా అంటే అమ్మాయిలకు కూడా, ఆడవాళ్ళకు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి బ్యూటీ పార్లర్లు కానీ, లేడీస్ ఎంపోరియం కానీ ఇట్లాంటివి పెట్టుకునేటువంటి కూడా అందుబాటులో ఉన్నాయి ఇందులో. సో ఏదంటే అది మీరు ఇందులో సెలెక్ట్ చేసుకోండి. హోటల్, ఇట్లా హోటల్ అంటే హోటల్, దీనికి సంబంధించినటువంటి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లా సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సినటువంటి కాంపోనెంట్ని సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే గో పైన క్లిక్ చేయాలి. గో పైన క్లిక్ చేయగానే రెండో విండోలకు వస్తుందండి. ఈ రెండో విండోలోనే మనం పూర్తి వివరాలను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఫైనల్ సబ్మిషన్ అనేది ఇక్కడ ఉంటుంది. సో ఇందులో కూడా అన్ని డీటెయిల్స్ను క్లియర్గా చూసి ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి చూసినట్లయితే మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డిస్టిక్, మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా. నేను దీనిపైన క్లిక్ చేయగానే వస్తుంది రాజన్న సిరిసిల్ల కాబట్టి ఆర్ పైన క్లిక్, are keyboard పైన కొట్టగానే రాజన్న సిరిసిల్ల అనేది సెలెక్ట్ అవుతుంది. ఎంటర్ కొడితే సరిపోతుంది. మండలం చందుర్తి మండలం సెలెక్ట్ చేసుకుంటా ఇక్కడ మండల్ లిస్ట్ వస్తుంది. అండ్ పంచాయతీ మీది ఏ విలేజ్ ఎక్కడ అని చెప్పేసి ఇక్కడ చందుర్తి మండలంలో ఉన్నటువంటి మీరు ఏ మండలం సెలెక్ట్ చేసుకుంటే ఆ మండలంలో ఉన్నటువంటి విలేజ్లు ఇక్కడ కనిపిస్తాయి. తిమ్మాపురం అది. అండ్ విలేజ్ గ్రామం ఇక్కడ చూడండి, గ్రామ పంచాయతీ వేరు, గ్రామం వేరండి. సో గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి గ్రామాలు వేరువేరుగా ఉండొచ్చు.
సో అట్లాంటి సందర్భంలో మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. అంటే ఇప్పుడు మా గ్రామ పంచాయతీ తిమ్మాపురే, సో మళ్ళీ ఇక్కడ రెడ్ మార్క్ లేదు కాబట్టి, అంటే రెడ్ చుక్క లేదు కాబట్టి మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ సెలెక్ట్ చేసుకుందామన్నా అది ఒకటే ఆప్షన్ ఉంటుంది. హ్యాబిటేషన్, హ్యాబిటేషన్ అంటే ఒక గ్రామానికి ఆవాస ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిని హ్యాబిటేషన్ అంటారు. అంటే ఒక గ్రామానికి, ఒక పెద్ద గ్రామానికి రెండు మూడు చిన్న తండాలు లాంటివి కూడా ఉంటాయి కదా, సో అట్లాంటివి సపరేట్ గ్రామ పంచాయతీ కాకుండా ఉండే అటువంటివి. సో మాకేం లేవు కాబట్టి ఏం చూపిస్తలేదు. మీరు ఇక్కడ డ్రాప్ డౌన్ మెనూ కింద ఇట్లా క్లిక్ చేస్తే చూపిస్తుంది, చూపిస్తే సెలెక్ట్ చేసుకోండి, ఏం లేకపోతే వదిలేయండి. సింపుల్ లాజిక్ ఇక్కడ. అండ్ సెక్టార్ వివరాలు అని ఇచ్చింది ఇక్కడ. బెనిఫిషరీ రకం ఇండివిజువల్, అండ్ మనం ఏదైతే ఇంతకుముందు విండోలో నింపినామో అది మనకి ఇక్కడ వస్తుంది. అండ్ నేను హోటల్ అని పెట్టిన, జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మాత్రమే ఓపెన్ చేసిన. యూనిట్ కాస్ట్ విలువ, ఈ హోటల్ పెట్టుకోవడానికి మీకు ఎంత అవుతుంది, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు మనకు ఇస్తారట. ఒక కాస్ట్ ఎంత అవుతుంది అని అంటే నాలుగు లక్షలని ఉంది కదా, సో మీకు ఎంత అవుతుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయరు. నేనైతే నాలుగు లక్షలు అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ పెట్టుకుంటే నాలుగు లక్షలలో పెట్టుకుంటే నాలుగు లక్షల రుణం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక ఈ నాలుగు లక్షలు తీసుకున్నాం అనుకోండి, మనకు సబ్సిడీ ఎంత ఇస్తారు, బ్యాంకులో రుణం ఎంత వస్తుంది, మనం టోటల్గా ఎంత కట్టాలని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చిర్రు చూడండి. బ్యాంకు లోన్ రుణం మొత్తం సబ్సిడీ రుణం రెండు లక్షల నలభై వేలు, బ్యాంకు లోన్ ద్వారా లక్ష అరవై వేలు, టోటల్ కాస్ట్ యూనిట్ విలువ మొత్తం నాలుగు లక్షలు. సో ఈ విధంగా మనకు ఇవ్వడం అయితే జరిగింది. సబ్సిడీ రెండు లక్షల నలభై వేల రూపాయల సబ్సిడీ అంటే మనకు రెండు లక్షల నలభై వేలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మార్చి చూద్దాం, మరి నాకు రెండు లక్షలే ఉంటుంది, నేను పెట్టుకున్న హోటల్ రెండు లక్షలే ఉన్నది అందాం అనుకోండి. సో ఇక్కడ మారుతుంది, లక్ష నలభై వేలు సబ్సిడీ ఇస్తారు. ఇక్కడ ఆరు అరవై వేల రూపాయలు మనము బ్యాంకు రుణం లోన్ ద్వారా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మొత్తం టోటల్ యూనిట్ కాస్ట్ రెండు లక్షలు ఇస్తే సబ్సిడీ లక్ష నలభై వేలు, అరవై వేలు బ్యాంకు లోను. ఈ లోన్ను మనం కట్టాల్సి ఉంటుంది. బ్యాంక్ ఇచ్చినటువంటి లోన్ను మనం మళ్ళీ రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది సబ్సిడీ ఓంగా. ఎందుకంటే డైరెక్ట్ డబ్బులు ఇస్తే వృధా చేస్తారు అనే ఉద్దేశంతో మాత్రమే ప్రభుత్వం ఈ విధంగా ఇస్తున్నట్టుగానైతే మనకు తెలుస్తూ ఉన్నది. మనం ఎక్కువ అమౌంట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా మీకు మీకు కావాల్సినటువంటి అమౌంట్ను బట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం ఉత్తమం అండి. సో నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఎంట్రీ చేస్తే రెండు లక్షల నలభై వేల రుణం ఇస్తారు, లక్ష అరవై వేల రూపాయలు మనం కట్టాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మూడు లక్షలు తీసుకున్నాం అనుకోండి, లక్ష ప లక్ష ఇరవై వేలు కట్టాల్సి ఉంటుంది, లక్ష ఎనభై వేలు మనకు. ఈ విధంగా మనం చూసుకొని ఆ యూనిట్ కాస్ట్ ఎంతనో మీకు ఎంత అవసరమో అంత ఇక్కడ ఎంట్రీ చేసుకోండి. సో ఇక్కడ ఇది ఎంట్రీ చేసిన తర్వాత బ్యాంక్ అని చూపిస్తుంది. ఇక్కడ బ్యాంకు పైన క్లిక్ చేయగానే మన ఇక్కడ నేను ఈ డీటెయిల్స్ అన్ని నింపిన కదా, ఈ నియర్ బై ఉండేటువంటి బ్యాంకుల లిస్ట్ మాత్రమే చూపిస్తుందండి. ఇక్కడ I C I C I bank, K D C C bank, Telangana Grameena bank, union bank. అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండేటువంటి బ్యాంకుల లిస్టు మాత్రమే ఇక్కడ వస్తుంది. సో ఇందులో మీకు ఖచ్చితంగా అకౌంట్ అకౌంట్ ఉండి ఉండాలి ఏదో ఒక దాంట్లో. సో ఏదో ఒక దాంట్లో అకౌంట్ ఉండి ఉంటే ఆ అకౌంట్ నుండి మనకు లోన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. నాకు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఉంది. సో దీన్ని సెలెక్ట్ చేసుకుంటా. దీన్ని సెలెక్ట్ చేసుకోగానే ఇది ఎక్కడుంది అని చెప్పేసి బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చందుర్తి చూసిరా, డైరెక్ట్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ నేను బ్యాంకు మార్చిన అనుకో, సో ఈ బ్యాంక్ ఎక్కడుందని చెప్పేసి వస్తుంది. రుద్రంగి మాకు నియర్ బైలో ఉంటుంది. సో ఇక్కడ bank Union Bank of India, ఇది మార్చగానే ఇది రుద్రంగిలో ఉన్నది. అంటే నా నియర్ బైలో ఉండేటువంటి బ్యాంకుల వివరాలు వస్తున్నాయి. మీరు ఏ బ్యాంకు నుంచి రుణం తీసుకోవాలనుకుంటే ఆ బ్యాంకు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది బ్యాంకు మేనేజర్లు తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్యాంకులో పనిచేసే వాళ్ళు మనకు నియర్ బై వాళ్ళు ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, ఏదైనా డౌట్స్ ఉంటే హెల్ప్ చేస్తారు. కాబట్టి మీకు కావాల్సినటువంటి నియర్ బై ఉండేటువంటి బ్యాంకుని సెలెక్ట్ చేసుకోండి. సో నాకు నియర్ బై ఉండేటువంటి బ్యాంకుని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అది ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నా. దాని తర్వాత మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే తప్పనిసరిగా అది ఇక్కడ చుక్కలేదు కాబట్టి మ్యాండేటరీగా అడుగుతలేడు కాబట్టి. దాని తర్వాత name as per Aadhaar card ఇక్కడ వచ్చింది. అండ్ ఆధార్ నెంబర్ లాస్ట్ నాలుగు నంబర్లు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత కార్డు కనిపిస్తూ ఉన్నది. తండ్రి పేరు ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. మా నాన్న పేరు నాంపెల్లి, నేను ఇక్కడ నాంపెల్లి అని రాస్తా. శారీరక వికలాంగుడా, ఒకవేళ ఎస్ అయిందనుకోండి, ఎస్ అని పెట్టి ఎలాంటి వికలాంగుడు, సదరం సర్టిఫికేట్ నెంబర్ వేయాలి. సో అంగవైకల్యం రకం ఎలాంటి రకం, బ్లడ్ బ్లడ్కి సంబంధించినటువంటి హియరింగ్ ఇంపైర్మెంటా, మెంటల్లియా, న్యూరో న్యూరలాజికల్దా, ఫిజికల్ డిజబుల్డా, లేదంటే విజువల్ ఇంపాక్ట్ ఇంపైర్డా. సో ఏదో మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను నో కాబట్టి నో అని పెడతా. మేలా ఫీమేలా ఇక్కడ అడుగుతుంది, మేల్. అండ్ రూరలా అర్బనా అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళ, అర్బన్ ప్రాంతాల వల్ల. అర్బన్ అంటే పట్టణం, మాది గ్రామమే కాబట్టి గ్రామీణ ప్రాంతం అని సెలెక్ట్ చేసుకుంటా. దాని తర్వాత క్యాస్ట్, ఏ క్యాస్టో అది. ఇప్పుడు బీసీ అని పెట్టినా కాబట్టి బీసీ ఏబిసిడిఈ ఏదైతే అది. సో ఇక్కడ ఏబిసిడిఈ, సో సి అయితే సి, డి అయితే డి, బి అయితే బి, బీసీబీ అని సెలెక్ట్ చేసుకుంటా. ఇక మీ సేవా క్యాస్ట్ నంబర్ అంటే మనం ఈ బీసీబీ అని ఎట్లా చెప్తున్నాం, మనకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. ఆ క్యాస్ట్ సర్టిఫికెట్ నంబర్ను మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. అంటే ఈ అప్లికేషన్ చేయడానికి ముందే మన దగ్గర కులం సర్టిఫికెట్ ఉండాలి. సో ఆ కులం సర్టిఫికెట్ను మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. And name as per caste, caste ప్రకారం ఏదైతే పేరుందో ఆ పేరును క్యాస్ట్ సర్టిఫికెట్ పైన నేమ్ యాజ్ పర్ క్యాస్ట్ కుల పత్రం ప్రకారం దరఖాస్తుదారుని పేరు ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సబ్ క్యాస్ట్ ఉపకులం, ఆ ఉపకులం కోడ్తో పాటుగా అక్కడ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బీసీబీ, బీసీబీలో గౌడ, ఆ కులం పేరు రాయాలి ఇక్కడ. ఇక్కడ క్వాలిఫైడ్ విద్యార్హతలు, మీ విద్యార్హతలు ఎంత, ఎయిత్ క్లాస్ నుంచి అంటే ఇల్లిటరేట్ నుంచి అన్నీ ఉన్నాయి. ఎయిత్ క్లాస్ ఇల్లిటరేట్ నుండి ఏది ఉంటే అది, మీరు దేనికైతే దానికి డిగ్రీ పాస్ ఆ ఫెయిలా, ఇంటర్మీడియట్ పాస్ ఆ ఫెయిలా, ఎస్ఎస్సి పాస్ ఆ ఫెయిలా, బిలో ఎస్ఎస్సియా, సో ఇవన్నీ కూడా మీరు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. డిగ్రీ పాస్ అని పెడుతున్నాను నేను. దీని తర్వాత ఇక్కడ మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్కి సంబంధించిన డీటెయిల్స్ నింపగానే ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతుంది అని అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరి తీసుకోవాలి. సో మనకు సమయం ఉంది కాబట్టి టూ త్రీ డేస్లోనే మనకు ఆన్లైన్లో అప్లై చేస్తే వస్తుంది కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఏప్రిల్ ఇరవై నాలుగు అంటే ఇప్పుడు కొత్తదైతే కొత్తదే తీసుకోవాలి. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తీసుకున్నటువంటి కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఆ కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్తో మాత్రమే అప్లై చేయాలి. సో ఆ మీ సేవ ఆదాయ ధృవీకరణ పత్రం నంబర్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆదాయ ధృవీకరణ పత్రం నంబర్ ప్రకారము అంటే ఆ పత్రం ప్రకారం మీ పేరు ఎట్లుందో ఆ పేరు ఎంటర్ చేయాలి. And me date of birth enter చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఎట్లుంటే అట్లా. అండ్ మీ వయసు ఎంత, దీని ప్రకారం వయసు కనిపిస్తుంది ఇక్కడ. యాన్యువల్ ఇన్కమ్, మీ సంవత్సర ఆదాయం ఎంత, మీకు ఆల్రెడీ ఇన్కమ్ సర్టిఫికేట్ పైన ఉంటుంది, అదే వేయండి. మీ మొబైల్ నెంబర్ రాయండి, ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ కూడా రాయండి. ఈ మొబైల్ నెంబర్ ఎందుకంటే ఈ స్కీమ్కు సంబంధించి మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా, ఎలాంటి మెసేజ్లు కానీ మీకు ప్రభుత్వానికి మీకు అనుసంధానంగా ఉండేది ఈ మొబైలే కాబట్టి మొబైల్ అనేది ఖచ్చితంగా వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇంకోటి ప్రత్యామ్నాయ మొబైల్ నెంబర్ అంటే మీకు రెండో మొబైల్ నెంబర్ ఉంటుంది, ఒకవేళ లేకపోతే మీ అమ్మదో మీ నాన్నదో ఎంటర్ చేయండి. ఇక వృత్తి, ఆక్యుపేషన్ దగ్గర అగ్రికల్చర్ లేబర్, ఇక్కడ కోబ్లర్, ఇక్కడ ఉన్నటువంటి వాటిలలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇది కాదు నేను స్టూడెంట్ను, నేను నిరుద్యోగిని అంటే ఇక్కడ అట్లాంటి ఆప్షన్స్ అయితే ఏం లేవు. అగ్రికల్చరా నాన్ అగ్రికల్చరా ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అగ్రికల్చర్ లేబర్ అంటే వ్యవసాయ కూలీ, నాన్ అగ్రికల్చర్ లేబర్ అంటే వ్యవసాయేతర కూలీ, అదర్స్ అంటే అదర్స్లో ఎంట్రీ చేసి మీరు ఇది ఏది కాదు అంటే అదర్స్లో ఎంట్రీ చేయొచ్చు. ఇవి మ్యాండేటరీ. ఇక ఇది మ్యాండేటరీ కాదు, వదిలేయండి, అంత అవసరం అయితే లేదు. ఇక డోర్ నెంబర్, మీ ఇంటి నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ అడ్రస్ దగ్గర ఆధార్ కార్డు ప్రకారం మీ అడ్రస్ ఏదైతే ఉన్నదో ఆ అడ్రస్ని ఎంటర్ చేయాలి. అడ్రస్ని ఎంటర్ చేసి బెనిఫిషరీ ఫోటో, లబ్ధిదారుడి ఫోటో, పాస్పోర్ట్ సైజు ఫోటో తీసుకోవాలి. ఆ పాస్పోర్ట్ సైజును ఫోటో కొట్టి ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మంచిగా కరెక్ట్ స్కాన్ చేయండి. ఇక మీరు మస్తు స్కాన్ చేస్తారు, ఎందుకంటే అందరి చేతులలో స్మార్ట్ ఫోన్లు ఇలా కామన్ అయిపోయినాయి కాబట్టి సింపుల్గా స్కాన్ చేయొచ్చు. అండ్ పాన్ కార్డు, మీ పాన్ కార్డును కూడా స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఉంటేనే స్కాన్ చేయండి, లేకపోతే తప్పనిసరి కాదు, ఆ ఫోటో మాత్రం తప్పనిసరి. సో ఈ విధంగా రెండింటిని స్కాన్ చేసి మనకి ఇక్కడ రెండు డిక్లరేషన్స్ ఉంటాయి. అంటే ఇదంతా నింపింది నేనే, ఇదంతా కూడా అప్లికేషన్ చేసుకున్నది నేనే, ఇందులో ఇచ్చిన డాటా అంతా నాదే అని చెప్పేసి రెండు టిక్ మార్క్స్ పెట్టాల్సి ఉంటుంది. సో రెండు టిక్ మార్క్స్ పెట్టి ఇక్కడ ప్రీవ్యూ పైన క్లిక్ చేయాలి. ప్రీవ్యూ పైన క్లిక్ చేయగానే ఇంకా నేను కొన్ని ఫిల్ చేయలేదు కాబట్టి నాకు ఇక్కడ ఎర్రర్ చూపిస్తూ ఉన్నది, ఏది ఫిల్ చేయకపోయినా ఎర్రర్ చూపిస్తుంది. సో ప్రివ్యూ పైన క్లిక్ చేయగానే మనకు మనం నింపిన ఫామ్ మొత్తం ఒక ప్రివ్యూ లాగా కనిపిస్తుంది. కనిపించి ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా అని అడుగుతుంది. ఎస్ అనగానే అక్కడ are you submit అని అడుగుతుంది. సబ్మిట్ చేయగానే సబ్మిట్ అయిపోతుంది. ఈ సబ్మిట్ అయినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నింటినీ కూడా లాస్ట్లో వెరిఫై చేసి లబ్ధిదారులను జూన్ రెండో తారీఖు రోజు ప్రభుత్వం ప్రకటిస్తుంది. అప్పటి నుండి మనకు మన అకౌంట్లో డబ్బులు పడతాయి. బ్యాంకు వాళ్ళు కొంత ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ చేసుకొని మనకు డబ్బులు ఇస్తూ మనకు ఈ లోన్ను శాంక్షన్ చేస్తారు. సో ఇదండి. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే ఇప్పుడు కామెంట్లలో తెలియజేయండి.
మీ డౌట్లన్నింటినీ కూడా నాకు తెలియకపోయినా నాకు నియర్ బై ఉండేటువంటి ఆఫీసర్ల ద్వారా తెలుసుకొని మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అందజేసే ప్రయత్నం అయితే చేస్తాను.
సో దీనికి సంబంధించినటువంటి ఇంక ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఈ స్కీమ్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలలో నేను తెలియజేస్తాను. కాబట్టి మీకు ఇవన్నీ నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మీకు ఇదే కాదు ఇంకెలాంటి సమాచారం ఉన్నా మీకు అందుబాటులోకి వస్తాను. నేను మళ్ళీ ఆ సమాచారాన్ని అంతా కూడా నెక్స్ట్ వీడియోలలో తెలియజేస్తాను. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.